హాయ్ అండి, welcome to vinthas. ఈ క్లాత్ వచ్చేసి నేను ఫీడింగ్ ఫ్రాక్ కుడదామని తెప్పించానండి. ఇది 80% కాటన్ ఉంటుంది, 20% కొంచెం మిక్స్ ఉంటుంది. ఈ స్ట్రైప్స్ బాగున్నాయని చెప్పేసి తెప్పించాను. ఇది దాని ఎదర పార్ట్ అండి, ఫ్రాక్ ఎదర పార్ట్ అనమాట. ఇక్కడ జిప్పులు వస్తాయి కదా, ఆ స్లిట్ ఇవ్వడం కోసం అలా ఫ్రంట్ ఓపెన్ పెట్టాను అనమాట. రెండు చోట్ల వస్తాయి కదా మనకి చెస్ట్ పార్ట్ దగ్గర, ఆ ఓపెన్ కోసం పెట్టాను ఇవి. అక్కడ జాయింట్ వస్తుంది, అటు ఇటు చిన్నగా జాయింట్ చేస్తాము, మధ్యలో నేను చూపించే దగ్గర ఆ ప్లేస్లో జిప్ వస్తుందండి. ఇన్విజిబుల్ వేసుకోవాలి. అవి జిప్పులు తెప్పించాను. ఇదిగోండి, ఇన్విజిబుల్ తెచ్చుకోవాలి. ఎప్పుడైనా ఫీడింగ్ ఫ్రాక్లు తెచ్చుకునేప్పుడు ఇన్విజిబుల్ తెచ్చుకుంటే మనకి వాళ్ళకి అక్కడ ఓపెన్ ఉన్నట్టు బయట వాళ్ళకి తెలియదు అనమాట, వీళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇన్విజిబుల్కి ఎప్పుడైనా చివరి గమ్ ఇస్తాడండి వాడు, పిన్ ఇవ్వడు. మీకు అదే ఆన్మాలు. ఈ చివరి గమ్ ఉందంటే అది ఇన్విజిబులే లెక్క మనకి. ఇది సింగిల్ పాదంతో వేసుకుంటే చాలా నీట్గా వస్తుందండి. అసలు మనకి అక్కడ జిప్ ఉన్నట్టు తెలియదు అనమాట, రెడీమేడ్లా వచ్చేస్తుంది. ఖచ్చితంగా సింగిల్ పాదంతో ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది జిప్పు. గమ్మే ఉంటుంది చివర. ఇది వచ్చేసి 14 అలా వేసుకోవచ్చండి. 16 ఇంచెస్ ఇస్తాడు కానీ వాడు అటు ఇటు 1 ఇంచు 1 ఇంచు మనకి పైన కింద కూడా ఖర్చులు పోతాయి కదా. 14 ఇంచెస్కి అయితే సరిపోద్ది. మనం ఎలాగా ఫ్రంట్ పార్ట్ 15 అలాగే కదా కట్ చేస్తాము, ఫ్రంట్ మొత్తానికి వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది. వీటితో ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుందండి. జాగ్రత్తగా వేస్తే ముడతలు రాకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. అది క్లాత్ అందులో వెళ్ళిపోకుండా సింగిల్ పాదంతో వేస్తాం కదా, జాగ్రత్తగా వేయాలి. పైన కింద చిన్న ఖర్చు తప్పితే ఉన్నదంతా జిప్పే వచ్చేస్తుందండి. అంటే కింద బాటమ్ జాయిన్ చేయడానికి పైన షోల్డర్ కోసమే కొంచెం వదులుతాము. నేను పిక్ షేర్ చేస్తాను, అయిన తర్వాత చూడండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.